Hi friends, welcome to T F C Media Planet Leaf. ఎన్నో దారుణమైన సంఘటనలకు, అత్యంత క్రూరమైన నరమేధాలకు సాక్ష్యం చరిత్ర. కాలగమనంలో ఆ చరిత్రలోని కొన్ని అధ్యాయాలు నేటికీ గుర్తుంటే చాలా చాప్టర్లు మరుగునబడిపోయాయి. అసలు మన మెదళ్లలోంచి మెల్లగా చెరిగిపోతున్నాయి. అటువంటి అత్యంత హేయమైన చరిత్రలో ఓ అధ్యాయం razaakar. ఇప్పటి వరకు మనలో చాలామందికి బ్రిటిష్ పాలనలో నాటి పంజాబ్లో జరిగిన జలియన్ వాలా బాగ్ గురించి తెలిసే ఉంటుంది. అలాగే దేశ విభజన సమయంలో జరిగిన దారుణ నరమేధం గురించి కూడా కాస్తో కూస్తో అవగాహన ఉండే ఉంటుంది. కానీ స్వతంత్ర భారతంలో జరిగిన ఓ Silent Genocide గురించి మాత్రం నేడు దాదాపు ఎవరికీ తెలియదనే చెప్పాలి. అంతవరకు ఎందుకు, ఆ దారుణ మారణహోమానికి సాక్షిభూతమైన తెలంగాణ గడ్డపై నేడు పుట్టిన తరాలకు కూడా ఆ నరమేధం గురించి కాస్తైనా తెలుసా అంటే అది ఓ మిలియన్ డాలర్ల ప్రశ్న అని చెప్పవచ్చు. ఈ మాటలు వినగానే ఇంతకీ తెలంగాణలో జరిగిన ఆ Silent Genocide ఏమిటి, నాడు తెలంగాణలో ఏం జరిగింది, అసలు ఎవరు ఈ రజాకార్లు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా ఇక్కడ స్థిరపడ్డారు, కాసిం రజ్వీ ఎవడు, ఈ రజాకార్లకు నేడు పాత బస్తీని తన గుప్పిట పెట్టుకున్న ఎంఐఎం పార్టీ నేతలైన Owaisiలకు సంబంధం ఉందా వంటి ప్రశ్నలెన్నో మనలో చాలామందికి కలుగుతాయి. వాటికి సమాధానం తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొన్న ఈ మధ్య మన telugulo razakar అనే ఓ సినిమా రిలీజ్ అయ్యి ఎంతో కాంట్రవర్సీని క్రియేట్ చేసిన విషయం మనకు తెలిసిందే. ఇలాంటి సినిమాలు తీసి ప్రజలలో కావాలని విద్వేషాలు రెచ్చగొడుతున్నారని కుహనా మేధావులు అంటుంటే, ఇది మన చరిత్ర, తెలంగాణలో జరిగిన ఓ దారుణ మారణకాండకు సంబంధించిన చరిత్ర, అసలు నిజాలు భావితరాలకు తెలియాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మరికొంతమంది వాదిస్తున్నారు. ఈ వాదనల మధ్య చాలామందికి వచ్చిన సందేహం ఏమిటంటే, అసలు ఎవరి రజాకార్లు, తెలంగాణలో జరిగిన దారుణ నరమేధానికి ఈ రజాకార్లకు సంబంధం ఏమిటి వంటి ప్రశ్నలు తలెత్తుతాయి. అవి తెలియాలంటే ముందు మన దేశ చరిత్రను, ముఖ్యంగా తెలంగాణ చరిత్రను తెలుసుకోవాలి. మధ్య ఆసియా ప్రాంతం నుంచి మన దేశంపైకి దండెత్తి వచ్చి మెల్లమెల్లగా మన దేశాన్ని మొత్తం ముస్లిం రాజులు ఆక్రమించుకున్న విషయం మనకు తెలిసిందే. ఆ క్రమంలో మన తెలంగాణ ప్రాంతం కూడా ఖిల్జీలు, బహమనీ సుల్తాన్లు, మొఘల్ పాలకుల చేతుల్లో చిక్కుకుని నరకయాతనకు గురైందని చెప్పవచ్చు.
అసలు మన దేశాన్ని ఏ ముస్లిం రాజు పాలించినా వారి అంతిమ లక్ష్యం మాత్రం ఒక్కటే, హిందుస్థాన్ని పూర్తిగా ముస్లిం రాజ్యంగా మార్చడం. అందుకోసం వారు ఎన్నో దారుణాలకు ఒడిగట్టారు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతం కూడా వారి పాలనలో ఎన్నో దారుణాలను చూసింది. అయితే తెలంగాణ చరిత్ర ఎన్నో కుదుపులకు గురైన సమయం మాత్రం నిజాం పాలకుల సమయం అని చెప్పవచ్చు. దాదాపు పదిహేడు వందల ఇరవై నాలుగు నుంచి మొదలైన వారి ప్రస్థానం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు కొనసాగిందని చెప్పవచ్చు. పదిహేడు వందల ఏడులో మొఘల్ చక్రవర్తి పరమ హిందూ ద్వేషి అయిన ఔరంగజేబ్ చనిపోయాక పదిహేడు వందల పద్నాలుగులో మొఘల్ పాలనలో ఓ సమస్యాత్మక ప్రాంతంగా ఉన్న తెలంగాణకి మీర్ కమరుద్దీన్ సిద్దికీ అనే వ్యక్తిని నిజాముల్ ముల్క్గా పంపించడం జరిగింది. అంటే ఒక దేశానికి గవర్నర్ అనే అర్థం వస్తుంది. ఆ విధంగా నిజాం అనే పదవితో వచ్చిన వ్యక్తి అదే పేరుతో తన వంశ పాలనను సుస్థిరం చేసుకున్నాడు. ఈ క్రమంలో అప్పటికే గోల్కొండను పాలిస్తున్న మరో మొఘల్ అధికారి అయిన ముబారిజ్ ఖాన్ రెబల్గా మారాడని నాటి చక్రవర్తిని నమ్మించి అతన్ని ఓ యుద్ధంలో చంపి పూర్తిగా గోల్కొండను తన అధీనంలోకి తీసుకున్నాడు. ఈ క్రమంలో కమరుద్దీన్ సిద్దికీకి అసఫ్ జా అనే మరో బిరుదుని కూడా నాటి మొఘల్ చక్రవర్తి ముహమ్మద్ షా ఇచ్చాడని చరిత్రకారులు చెబుతున్నారు. ఆ విధంగా సిద్దికీ అసఫ్ జాహీ వంశానికి మూలపురుషుడిగా మొదటి నిజాంగా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టడం జరిగింది. సిద్దికీ గోల్కొండ గద్దెనెక్కే సమయానికి పూర్తి తెలంగాణతో పాటు నేటి కర్ణాటకలో కొంత ప్రాంతం, నేటి మహారాష్ట్రలో కొంత ప్రాంతం, రాయలసీమ, కోస్తా ఆంధ్రాలో గుంటూరు, కృష్ణా ప్రాంతాలు పూర్తిగా అతని అధీనంలోనే ఉండేవి. అయితే ఆ తరువాతి కాలంలో సిద్దికీ వారసులు రాయలసీమ ప్రాంతాన్ని బ్రిటిషర్లకు దత్తతనివ్వగా గుంటూరులోని కొంత ప్రాంతం తప్ప మెల్లగా తక్కిన కోస్తా ప్రాంతం కూడా వారి పాలన క్రిందికే వెళ్ళిపోయింది. ఇక మిగిలిన పూర్తి తెలంగాణ ప్రాంతం కర్ణాటక, మహారాష్ట్రలోని భాగాలతో కలిపిన గోల్కొండ రాజ్యం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వరకు నిజాంల పాలనలోనే ఉండేది. అప్పటి వరకు నాటి గోల్కొండ సంస్థానం పూర్తి బ్రిటిష్ ఇండియాలో అతిపెద్ద ప్రిన్స్లీ స్టేట్గా, సొంత కరెన్సీ, సొంత రైల్వే వ్యవస్థ కలిగిన రిచెస్ట్ స్టేట్గా ఉండేది. అయితే పూర్తి నిజాం పాలనలో భారీ మలుపు razaakar రూపంలో వారికి ఎదురైందని చెప్పవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే అప్పటి వరకు నిజాం పాలకులు పలు మార్గాల ద్వారా హిందువులను హింసించేవారు. ఆ మార్గాలన్నింటినీ ఒక్కటి చేసి razaakar అనే వ్యవస్థకు ముడిపెట్టి సమస్త తెలంగాణ ప్రజానీకాన్ని, ముఖ్యంగా హిందూ సమాజాన్ని అత్యంత దారుణంగా హింసించడం మొదలుపెట్టారు. అసలు ఈ razaakar అనే వ్యవస్థ మొదలవ్వడానికి కారణం నిజాం పాలనలో హిందూ సమాజంపై విపరీతమైన ద్వేషం పెంచుకున్న ఓ రిటైర్డ్ అధికారి అని చరిత్ర చెబుతోంది. నిజాం వంశంలో ఆఖరి రాజుగా చెప్పుకునే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తనకు ఇరవై ఐదేళ్ల వయస్సున్నప్పుడు, అంటే పంతొమ్మిది వందల పదకొండు ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన గద్దెనెక్కడం జరిగింది. అతను అధికారం చేపట్టినప్పటి నుంచి తన ఖజానాని భారీగా పెంచే పనిలో పడ్డాడని చరిత్రకారులు చెబుతున్నారు. అందుకనుగుణంగా గుంటూరులో ఉన్న కొల్లూరు మైన్స్ నుంచి వజ్రాల వెలికితీతను బాగా పెంచడంతో పాటు తెలంగాణ ప్రజలపై భారీ పన్నులు విధించడం మొదలుపెట్టాడు. మరీ ముఖ్యంగా హిందువులపై ఈ పన్నుల భారం మరింత ఎక్కువగా ఉండేది. అప్పటికే గత నిజాం పాలకులు విధించిన పన్నుల వల్ల చితికిపోయి ఉన్న జనం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ విధించిన అధిక పన్నుల వల్ల ఆర్థికంగా దాదాపు సర్వనాశనమైపోయారు. ఈ పన్నుల భారం తట్టుకోలేక నిజాం ప్రభువును అభ్యర్థిస్తే అతను పెట్టిన ఒకే ఒక్క షరతు ముస్లింగా మారిపోమని. ఇలా నిజాం ప్రభువు పెట్టిన హింసను తట్టుకోలేక కొంతమంది ముస్లిమ్స్గా మారిపోతే చాలామంది ఆకలి చావులకు గురయ్యారు. ఈ క్రమంలో తెలంగాణ ప్రాంతాన్ని పూర్తిగా ఒక ముస్లిం రాజ్యంగా మార్చాలనే ఉద్దేశంతో మజ్లిసే ఇత్తిహాదుల్ ముస్లిమీన్ అనే సంస్థను నవాబ్ మొహమ్మద్ నవాజ్ ఖాన్ ఖిలేదార్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ పన్నెండవ తేదీన మొదలుపెట్టడం జరిగింది. ఇతను అప్పటికే నిజాం ప్రభుత్వంలో అనేక ముఖ్య పదవులు అనుభవించి రిటైర్ అయిన తరువాత ముస్లిం రాజ్య స్థాపనే ముఖ్య ఉద్దేశంగా ఈ ఎంఐఎంని స్థాపించడం జరిగింది. ఈ ఖిలేదార్ ఆధ్వర్యంలోనే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తన రాజ్యంలోకి అధిక సంఖ్యలో మధ్య ఆసియాలో ఉన్న అనేక ముస్లిం సముదాయాలను తీసుకురావడం మొదలుపెట్టినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఈ సంస్కృతి ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ నాటి ఎంఐఎం రాకతో మరింత ఉధృతంగా మారిందని తెలుస్తున్న అంశం. ఇలా అధిక సంఖ్యలో బయట నుంచి ముస్లిం జనాభాని హైదరాబాద్కు తీసుకురావడం, ఇక్కడున్న హిందూ ప్రజలను ముస్లింలుగా మార్చడం, కొంతకాలంలోనే పూర్తిగా తెలంగాణని ఓ ముస్లిం రాజ్యంగా మార్చడం వారి ప్రధాన ఉద్దేశం. అయితే ఇలా బయట నుంచి వచ్చిన ముస్లింలతోనూ తెలంగాణలో ఉన్న ముస్లింలతోనూ ఒక ఫోర్స్ని ఏర్పాటు చేయాలని బహదూర్ యార్ జంగ్ అనే వ్యక్తి భావించాడు. నాటి ఎంఐఎం వ్యవస్థాపకుడైన ఖిలేదార్ మరణం తరువాత ఆ పార్టీకి కొత్త నాయకుడు అవసరం ఉండటంతో ఆ పార్టీ సభ్యులంతా కలిసి బహదూర్ యార్ జంగ్ని ఎంఐఎంకి అధ్యక్షుడిగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఎన్నుకోవడం జరిగింది. బహదూర్ యార్ జంగ్ అధికారంలోకి రాగానే చేసిన మొదటి పని razakar అనే వ్యవస్థను మొదలుపెట్టడం. razakar అంటే వాలంటీర్ అని, అల్లా సైన్యం అనే అర్థాలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. అలా బహదూర్ యార్జంగ్ నేతృత్వంలో ఏర్పాటైన razakar వ్యవస్థలో అప్పటి వరకు బయట దేశాల నుంచి వచ్చిన ముస్లింలలో ఉండే మగవాళ్లను, తెలంగాణలో ఉండే ముస్లిం మగవాళ్లను చేర్చుకోవడం జరిగింది. వారిని ఖాకీ బట్టలు ధరింపజేసి వీధుల్లో ఆర్మీ ఫోర్స్లా మార్చింగ్ చేయించేవాడు. ఈ razakar వ్యవస్థ మొదలవ్వడం వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం తెలంగాణను పూర్తిగా ముస్లిం రాజ్యంగా మార్చడం.
అందుకోసం ముందుగా నిజాం ప్రభువు విధించే పన్నులను ప్రజల దగ్గర నుంచి బలవంతంగా వసూలు చేయడం, నిజాం ప్రభుత్వాన్ని వ్యతిరేకించే వారిని దారుణంగా హింసించి చంపడం, ముస్లిం మత ఆచారాలు సరిగ్గా ఆచరించని వారిని శిక్షించడం, నిజాం ప్రభువుకు విధేయులుగా ఉన్నవారిని కాపాడడం వంటి పనులు ప్రధానంగా చేసేవారు. అయితే ఈ razaakar వ్యవస్థలో కాసిం రజ్వీ పాత్ర ఎలా మొదలైంది, తెలంగాణలో ఆ Silent Genocide ఎలా జరిగింది, ఆఖరికి కాసిం రజ్వీ మరియు రజాకార్లు ఏమయ్యారు, ఆ రజాకార్లకు నేటి ఎంఐఎం నేతలైన Owaisiలకు ఉన్న సంబంధం ఏమిటి వంటి విషయాలను పార్ట్ టూలో తెలుసుకుందాము. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.